కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కటి శ్రేష్టమైన మాట ప్రభువు మనకు ఈ వాగ్దానంగా ఇస్తున్నారు. ఆయన అంటున్నారు కదా, నీ ప్రతి పరిస్థితి నుంచి నేను విడిపిస్తాను. దేవుని పిల్లలారా, ఇశ్రాయేలు ప్రజలను విడిపించిన దేవుడు, వారికున్న ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి విడిపించిన దేవుడు నిన్ను కూడా విడిపిస్తానని దేవుడు మాట్లాడుతున్నారు. వారు మొర్రపెట్టినట్లు నీవు కూడా నువ్వున్న కష్ట సమయాల్లో నువ్వు దేవునికి మొర్ర పెట్టగలిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను విడిపిస్తానని ప్రభు చెప్తున్నాడు. కనుక ఈ వాగ్దానాన్ని విశ్వాసంతో స్వీకరించండి. నమ్మకంతో మీరు స్వీకరించినట్లయితే ఖచ్చితంగా దేవుడు ఈ వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. మరి అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక.